ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman T V biggest property expo October eighteenth nineteenth H I C C Novotel Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దుల వద్ద తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. రాత్రి ఊహించని పరిణామాలు అక్కడ చోటు చేసుకున్నాయి. దీనికి సంబంధించిన బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూసే ముందు బిగ్ అప్డేట్ ఒకసారి చూద్దాం. హైదరాబాద్ మొత్తంలో ఉన్నటువంటి బెస్ట్ ప్రాపర్టీస్ అన్నిటిని ఒక వేదిక పైకి తీసుకువస్తుంది సుమన్ టీవీ. అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిదవ తేదీన హెచ్ఐసిసి నోవోటల్లో జరిగే సుమన్ టీవీ ప్రాపర్టీ ఎక్స్పోలో best flats, villas, open plots, Deepavali offers and డిస్కౌంట్స్తో అందుబాటులో ఉంటాయి. మీరు విజిట్ చేసి ప్రతి గంటకి ఒక గోల్డ్ కాయిన్ గెలుచుకునేటువంటి ఛాన్స్ కూడా ఉంది. కాబట్టి ఫ్యామిలీతో రండి, మీ డ్రీమ్ ప్రాపర్టీని సొంతం చేసుకోండి. రైట్, ఇక మన బ్రేకింగ్ న్యూస్లోకి వెళ్తే ఆఫ్ఘాన్ పాక్ సరిహద్దుల వద్ద తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. పూర్తిగా ఈ యొక్క పరిణామాల నేపథ్యంలో రెండు దేశాల మధ్య భీకరమైనటువంటి కాల్పులు కొనసాగుతున్నాయి రెండు రోజుల నుంచి. ఇప్పటికే నిన్న యాభై మందికి పైగా పాకిస్తాన్ సైనికులని ఆఫ్ఘాన్ తాలిబాన్ అక్కడ సైనికులు, ఆఫ్ఘాన్ సైనికులు కూడా వెంబడించి వేటాడి అక్కడి నుంచి ఆర్మీ పోస్టుల నుంచి కూడా పూర్తిగా కకావికలం చేస్తూ పరుగులు పెట్టించినటువంటి దృశ్యాలు మనం చూసాం. రైట్, నిన్న కూడా అలాంటి పరిస్థితి నెలకొంది. ఆఫ్ఘనిస్తాన్ సైన్యం పూర్తిగా అక్కడ మరొకసారి తమ యొక్క ప్రతాపాన్ని చూపించినట్టుగా తెలుస్తుంది. దీంతో మరొకసారి అరవై మందికి పైగా పాకిస్తాన్ సైన్యం అక్కడ పూర్తిగా మృతి చెందినట్టుగా తెలుస్తుంది. దశాబ్దాలుగా ఈ పొరుగు దేశాలైనటువంటి పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య సరిహద్దు వివాదాలు రగులుతూనే ఉన్నాయి. ఓపిక నశిస్తే బలహీనుడైనటువంటి ఎవరైనా సరే పులిలా తిరగబడతారని కూడా అంటారు. సరిగ్గా ఇప్పుడు ఆ మాటే ఆఫ్ఘనిస్తాన్ నిజం చేస్తుంది. కవ్వింపులకు పోయినటువంటి పాకిస్తాన్కు గట్టి బుద్ధి చెప్తుంది ఆఫ్ఘన్ సైన్యం. ఊహించని విధంగా పాకిస్తాన్ బలగాలపైన ప్రతీకార దాడులు చేసి దాదాపుగా అరవై మంది సైనికులను మట్టుబెట్టింది. ఇన్నాళ్ళు సైలెంట్గా ఉన్నటువంటి ఆఫ్ఘన్ను అనవసరంగా కవ్వించిన పాకిస్తాన్ ఇప్పుడు ఘాటైనటువంటి చివాట్లు తీసుకుంటుంది. ఆఫ్ఘన్ గడ్డపైన బాంబుల దాడులు చేసినందుకు ఏకంగా ఇరవై ఐదు ఆర్మీ పోస్టులను స్వాధీనం చేసుకుని తమ శక్తిని చాటుకుంటుంది ఆఫ్ఘాన్. భారత పర్యటనలో ఉన్నటువంటి ఆఫ్ఘాన్ విదేశాంగ మంత్రి ఆ సమయంలోనే ఈ యొక్క ఘర్షణలు జరిగాయి. పాకిస్తాన్ దుందుడుకు చర్యలు ప్రారంభించింది ఆ సమయంలోనే. సో ఆఫ్ఘాన్ అదేవిధంగా పాకిస్తాన్ బలగాల మధ్య సరిహద్దులలో ఘర్షణలు తీవ్ర స్థాయికి కొనసాగుతున్నాయి. ఈ ఘర్షణలో పాక్ బలగాలకు భారీ నష్టం వాటిల్లినట్టుగా తెలుస్తుంది. దీంతో దెబ్బకేం చేయాలో అర్థం కాక సౌదీ విదేశాంగ మంత్రికి ఫోన్ చేసి అటు పాకిస్తాన్ ప్రధాని సహాయం కావాలి అంటూ కూడా కోరినట్టుగా తెలుస్తుంది. కానీ ఊహించని విధంగా కొద్ది రోజుల క్రితమే ఆడ సైనిక ఒప్పందం చేసుకున్నటువంటి పాకిస్తాన్ సౌదీ ఎవరిపైన దాడి జరిగినా కూడా రెండు దేశాలు స్పందిస్తాయని చెప్పేసి ఒప్పందం చేసుకున్న సౌదీ కూడా ఈ పరిణామాలను క్షుణ్ణంగా పరిశీలిస్తూ పాకిస్తాన్ ప్రధాని ఫోన్ చేసినా కూడా సంయమనం పాటించాలి తప్ప పూర్తిగా ఈ యొక్క దాడులకు మేము కూడా సపోర్ట్ చేయమన్నట్టుగానే అక్కడ రెస్పాండ్ అయినట్టుగా తెలుస్తుంది. దీంతో ఏం చేయాలో అర్థం కాక ఇప్పుడు బిక్కు బిక్కుమంటూ కాలం వెల్లదీస్తుంది పాకిస్తాన్. పూర్తిగా ఈ యొక్క దాడుల తర్వాత కాబూల్లో ముఖ్యంగా దాడులు స్టార్ట్ చేసిన తర్వాత పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తున్నటువంటి ధీటైనటువంటి సమాధానానికి, ఊహించినటువంటి సమాధానానికి ఏం చేయాలో పాలుపోక ఒక రకంగా మరొక యుద్ధాన్ని మొదలుపెట్టిందని చెప్పవచ్చు. తనంతట తానే గెలుక్కొని మరీ ఈ రకమైన పరిస్థితులకు కారణమైంది పాకిస్తాన్. వైమానిక దాడులు చేసి ఆఫ్ఘనిస్తాన్ భూభాగంలోకి వెళ్ళి వైమానిక దాడులు చేసి కాబూల్లో తీవ్రమైనటువంటి దాడులకు పాల్పడిన తర్వాత ఆఫ్ఘనిస్తాన్ ఇంకా పూర్తిగా సింహాల్లాగా గర్జించి పాకిస్తాన్ అంతు చూసేటువంటి పరిణామాలను కొనసాగిస్తుంది. ఒకవైపు ఆఫ్ఘన్ సరిహద్దుల్లో ఈ రకమైనటువంటి పరిస్థితి ఉంటే పాకిస్తాన్ తోటి పాకిస్తాన్లో ఉన్నటువంటి అంతర్గత కలహాల కారణంగా ఆటోమేటిక్గా అక్కడ పూర్తిగా ఇప్పటికీ అక్కడ హింస కొనసాగుతుంది. కొన్ని కొన్ని ప్రాంతాలలో బాంబు దాడులు జరుగుతున్నాయి, కాల్పులు కొనసాగుతున్నాయి, నిరసన జ్వాలలు మరింత పేట్రేగిపోతున్నాయి. ఇలాంటి భీకరమైనటువంటి పరిస్థితులు పాకిస్తాన్లో కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా ఆఫ్ఘనిస్తాన్తో చేసుకున్నటువంటి ఈ దుందుడుకు చర్య కారణంగా మరొకసారి యుద్ధానికి కాలు దువ్వేటువంటి ప్రయత్నం చేసింది. ఇది యుద్ధంగా మారి మరో మరో పెను విపత్తుగా మారేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. ఇప్పటికైతే ఆఫ్ఘనిస్తాన్ పూర్తిగా పైచేయి సాధిస్తూ పాకిస్తాన్ సైన్యాన్ని పరుగులు పెట్టిస్తున్నటువంటి పరిస్థితి అయితే అక్కడ కనిపిస్తుంది. మృతుల సంఖ్య మరింత పెరిగేటువంటి అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. పూర్తిగా తాలిబాన్లు అక్కడ తమ కంట్రోల్లోకి తీసుకొని సరిహద్దు ప్రాంతాలలో పాకిస్తాన్ భూభాగంలోకి కూడా చొచ్చుకుపోయి అక్కడ భీకరమైనటువంటి దాడులు చేస్తూ పాకిస్తాన్ సైన్యాన్ని కూడా కొంతమందిని బందీగా పట్టుకున్నట్టుగా కూడా సోషల్ మీడియాలో కొన్ని ఫొటోస్ కానీ వార్తలు వస్తున్నాయి. దానికి సంబంధించి అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. కానీ ప్రస్తుతానికైతే పాకిస్తాన్ సైన్యానికి ఊపిరి ఆడనివ్వకుండా ఆఫ్ఘనిస్తాన్ సైన్యం అక్కడ వెంటపడుతున్నట్టుగా తెలుస్తుంది. దీనికి ప్రతిచర్యగా పాకిస్తాన్ కూడా అక్కడ అదే రకంగా బదులీయడానికి ప్రయత్నిస్తుంది. కానీ అక్కడ ఆల్రెడీ ఆఫ్ఘన్ అన్ని రకాల వ్యూహాలతోని ముందుకు వెళ్తుంది. పాకిస్తాన్ యొక్క కుతంత్రాలను, కుటిలతత్వాన్ని పూర్తిగా మటుమాయం చేస్తూ దాన్ని పూర్తిగా కూడా ధ్వంసం చేస్తూ ముందుకు వెళ్తున్న పరిణామం అయితే నెలకొంది. మరి ఈ రెండు దేశాల మధ్య నెలకొన్నటువంటి ఈ ఉద్రిక్త వాతావరణం ఇక్కడితో ఆగుతుందా, లేకుంటే మరింత ముందుకు వెళ్ళి రెండు దేశాల మధ్య భీకరమైనటువంటి యుద్ధ వాతావరణానికి దారితీస్తాయా, మిగతా దేశాల జోక్యం చేసుకుంటాయా, ఏం జరగబోతుంది అనేటువంటిది మాత్రం ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారింది.